శ్రావణ మాసం వచ్చింది అని అంటే నేను ఎంత హైప్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ సిచ్యువేషన్లో ఉన్నా శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం అమ్మవారి గుడికి వచ్చి ఐదుగురు ముత్తైదులకైనా సరే తాంబూలం ఇయ్యాలి అని నేను అనుకున్నా. నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోను, కానీ ఐదుగురు ముత్తైదులకి తాంబూలం అయితే ఇచ్చేస్తా. అంటే మినిమం ఐదుగురు. దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతి అందరూ ఒకటి. అందుకే నేను మాత్రం ఎక్కడ ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా అమ్మవారికి మాత్రం తాంబూలం ఇచ్చేస్తా. ఇక్కడ నేను అమ్మవారికి ఇన్ని ఐటమ్స్ పెడుతున్నా కదా, దీంట్లో ఏమైనా తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ఏమైనా పెట్టరాంది పెట్టినా I'm so sorry. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచే మా మమ్మీ శ్రావణ వ్రతం పట్టుకుంది. అంటే ఇంకా శ్రావణ మాసంలో నాన్ వెజ్, ఆనియన్స్ ఇంకా తినరనమాట, మా ఇంట్లో బంద్. అమ్మవారికి తాంబూలం ఇచ్చిన తర్వాత నా ఇంట్లో ఉన్న నా చిట్టి మహాలక్ష్మికి ఇయ్యాలి కదా. ఇంకా నెక్స్ట్ మా అత్తమ్మ. ఫస్ట్ ఎవరికి ఇచ్చినా ఇయ్యకపోయినా అమ్మవారి తర్వాత మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళకే ఫస్ట్ తాంబూలం ఇయ్యాలంట. ఎందుకంటే మన ఇంటి మహాలక్ష్మి వాళ్ళే కదా. మా మమ్మీ, మా పిన్ని వాళ్ళు శ్రావణ మాసంలో ఏ రోజు కూడా నాన్ వెజ్ తినరు, అలా నిష్టగా ఉంటారు.